ఏంటి ఇప్పుడు చెప్పన్నా?
నాకు అరవై రెండు సంవత్సరాలు, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్తో సహా నీకు ప్రూఫ్స్ ఉన్నాయి, అవునా కాదని చెప్పి. ఓకే, అరవై రెండు సంవత్సరాలు. ఏ మరి నాకు పెన్షన్ ఏదని అడిగాను సచివాలయంకి వెళ్ళి. నువ్వు మూడు వందల గజాల సైట్లు నువ్వు అద్దెకుంటున్నావు, ఆ బిల్డింగ్లో నువ్వు అద్దెకుంటున్నావు కాబట్టి నీకు పెన్షన్ రాదు అని స్పష్టంగా చెప్పారండి. అది అది జరిగిన విషయం.
అంటే బా అంటే మీరు పెన్షన్ అవసరం లేని అంత సంపద మీ దగ్గర ఉందని భావించారా వాళ్ళు?
ఏం అది మాకేం తెలుసు అనేది, అది మాకు తెలియదు కదా అది.
ఓకే అన్న, ఏంటన్నా ఎందుకంటే జరుగుతుంది అన్న అట్లా?
ఇప్పుడు
అతను పెన్షన్ పెట్టుకున్నప్పుడు ఏదైనా వేరే విధంగా ఆ ప్రాపర్టీ ఉందని ఏమైనా చూపించి ఉండాలి బహుశా నాకు తెలిసి.
ఇంకోటి ఇంకో చిన్న మాట ఇంకో చిన్న మాట చెబుతాను.
ఏదీ లేకపోతే పెన్షన్ ఆగదండి ఆయనకి.
నా సొంతంగా గజం స్థలం లేదు, నా సొంత ఇల్లు లేదు, కాబట్టి చూసుకోండి మీకు.
నేను కొంతమంది చూశానండి, ఉన్నదని కాదు,
అది కాదన్నా, కాదు కాదన్నా, ఆయనకి అద్దెంట్లో ఉంటున్నాడు, మూడు వందల గజాల్లో ఉంటాడంటే మా అట్లా పెన్షన్ ఇవ్వకుండా ఉంటారా
అంటే ఈయన ఎప్పుడైనా ఏదైనా అమ్మి ఉండొచ్చు, అది మార్చుకుని ఉండకపోవచ్చు, అలాంటివి కొన్ని జరిగినాయండి.
కానీ నచ్చలేని ఎవరు సార్?
మేము అది కాదులే, అది కాదు, అది కాదు, అలా కాదు, చూపించి ఉంటుంది
అన్న? నువ్వు మీ వాలంటీర్కి నువ్వు వైఎస్ఆర్సీపీ కాదని ఏమన్నా డౌట్ ఉందా?
ఏం అది మనకు తెలియదు.
చూడండి కావాలితే. అది ఎక్కడ ప్రకటించాలి,
అవన్నీ వద్దండి, అవన్నీ వద్దు. ఆకాశంలో మేడ కట్టుకుని బతుకుతాను లేదా అండర్ గ్రౌండ్లో బతుకుతాను, అనవసరం నీకు. నాకు అరవై రెండు అరవై సంవత్సరాలు పూర్తయినా లేదా కావాలి చెప్పు నీకు. నా పెన్షన్ వాళ్ళు వద్దు నువ్వు,
ఎక్కడ ఏదో తేడా జరిగి ఉండాలి తప్పండి, లేకపోతే రాకపోవడం అనేది లేదు.
అవునా కదా చెప్పండి.
అంటే నీకు బాగా బతికేవాడికి పెన్షన్ ఎందుకన్నా అసలు నేను అడుగుతా? బాగా బతికేవాడికి ఆకాశంలో మేడలు కట్టుకునేవాడికి నీకు పెన్షన్ ఎందుకు?
మరి ఇంకెందుకు అలాంటప్పుడు పెన్షన్ పెట్టుకోవడం?
పెన్షన్ బతకలేని వాళ్ళ కోసం కదా.
నా పేరాన్ని ఉన్నాయా ప్రూఫ్ చేసుకో, నా పేరాన్ని ఉన్నా ప్రూఫ్ చేసుకో. సొంతంగా గజం స్థలం కానీ
అదేనేనన్నా, నీ పేరు లేకపోతే నువ్వు అర్హుడివే, కానీ నీ పేరు నువ్వు ఉండి ఒకవేళ ఆకాశంలో మేడలు కడతా
అలా కాదండి.
అది అది చెప్పన్నా, నువ్వు హోటల్లో పనిచేస్తాడు, రోజుకు మూడు వందల రూపాయలు సంపాదిస్తాడైనా
ఇప్పుడు అలా కా మీరు మీరు నాకు అవన్నీ వద్దు. నేను ఎలా బతుకుతానో మీకు అనవసరం, నేను ఎలా బతుకుతానో మీకు అనవసరం. నాకు అరవై ఏళ్ళు పూర్తయినా లేవు, ప్రూఫ్ ఉందా లేదు చెప్పు నీకు.
ఉంది.
ఉన్నప్పుడు ఇవ్వాలి వద్దు నువ్వు నాకు, అదే కావాల్సింది నాకు.
అది అది అన్న, ఇలాంటివన్నీ లేకపోతే నువ్వు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు గెలిచేవాళ్ళుగా మీరు.
అలా కాదండి, అందులో ఆయన తేడా చెప్తున్నాడు అక్కడ. వాలంటరీ సర్వీస్ ఇప్పుడు ఇవాళ ఎమ్మెల్యే ఇప్పించాలన్నా పెన్షన్, ఒక కార్పొరేటర్ ఇప్పించాలన్నా, ప్రెసిడెంట్ ఇప్పించాలన్నా మన చేతిలో కాదు.
ఎవరి చేతిలో లేదు, అంతా వాలంటీరే.
వాలంటరీ సర్వీస్ వాళ్ళు ఏవైతే పెడుతున్నారో ప్రూఫ్స్, ఆ ప్రూఫ్స్ అన్ని కరెక్ట్గా ఉంటే ఇరవై నాలుగు గంటల పెన్షన్ వస్తుంది.
వాలంటీర్ అనేవాడు ఏ కక్ష ఉన్నా మన మీద ఏం చేసినా అంతే, కథం అంతే.
అసలు కక్ష కక్షలతో ఎప్పుడు జరగలేదండి ఎక్కడ కూడా. మేము చూసాం కదండి చాలా. ఆయన పేరు మీద ఏదైనా చూపింతే ఆగిపోయినాయి.
సరే నువ్వు
ఏమన్నా
ఇప్పుడు ఇల్లు
మాట్లాడమా?
చూపించుకోండి, చూపించుకోండి, నా పేరు ఉన్నా చూపించుకోండి, ప్రతిదీ ఎంక్వైరీ చేసుకోండి.
ఉందనుకోండి, చాలా మంది కొంతమందికి లేని ఇల్లులు చూపించారు, కొంతమందికి ఇల్లులు కూడా చూపించే లేనోడికి కూడా ఇల్లులు
నాకు గది స్థలం లేదు.
కానీ ఇల్లులు ఉన్న వాళ్ళకి, బాగా బతుకుతున్న వాళ్ళకి, పది లక్షలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా మీకు రైతు భరోసాలు అన్ని ఇస్తున్నారు, కానీ పేదవాళ్ళకి మాత్రం ఎవరు ఎట్లా అన్నది?
పేదవాళ్ళకంటే ఈయన ఏదో చూపించి ఉండాలి తప్ప ఆన్లైన్లో ఏదో ఈయన పేరు మీద చూపించారేమో అనుకుంటున్నాం అంతే తప్ప.
ఏమండి మీరు నా పేర సెంటు భూమి లేదు, నాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. కాబట్టి ఎంక్వైరీ చేసుకొని ప్రూఫ్ చేసుకోండి.
సరే సరే సరే.
నాకు ఎందుకు ఇవ్వట్లేదు పెన్షన్?
ఈ పెద్ద ఆయనకు అన్యాయం జరిగింది, ఇలా ఎంతమందికి అన్యాయం జరిగిందో కదా.
ఏ నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి కదా, నూట డెబ్బై ఐదు వచ్చేస్తాడు అన్యాయం
ఉండవండి, ఉండవండి, ఉండవండి.
గ్యారెంటీ వస్తాయి వచ్చావా నీకు
అన్యాయంగా పరిష్కరించలేదు.
అలా కాదండి,
ఎందుకు? ఇప్పుడు మీ మీరు వాలంటీర్ని అడిగారండి?
అడిగానండి.
అన్న అన్న
అడిగి
ఏమన్నారు?
అన్న మీరు అడ్డం అడ్డం వచ్చేస్తున్నారు.
అడిగితే మీరు మూడు వందల గజాలు స్థలం ఇంట్లో అద్దెకున్నారు అద్దెకున్నారు మీరు అని చెప్పారు.
అదే నేను చెప్తున్నాను కదా, అద్దెకని లేదు, మీ పేరు మీద చూపించి ఉంటది అది. అదేమన్నా మీ పేరు మీద చూపించిందేమో, మూడు వందలు మీరు మీరు మూడు వందల గజాలు ఇంట్లో అద్దుకుంటూ రాలేదన్నారా?
ఆ ఇంట్లో అద్దెకున్న వాళ్ళు మీకు రావట్లేదు అన్నారు నాకు. మీది మూడు వందల గజాలు ఇల్లు ఉందని మీకు సైట్లో ఇంట్లో మీ ఇంట్లో నేను అద్దెకున్నాను, నాకు ఇవ్వని అంటున్నారు.
అవునండి, అవునండి. అది ఎలా అంటారండి? అది అబద్ధం. నేనే ఈ వార్డుకి ఇన్ఛార్జిని, సచివాలయం ఇన్ఛార్జ్ నేను.
నేను మీరు నాకు మీరు నాకు కూడా రేపు పొద్దున
నేను క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే మాటలు నేను మాటలునే వచ్చాను, నేను
అన్న సరే సరే సరే
రేపు పొద్దున సచివాలయం
మాటలు వచ్చాను నేను
రో రో విను విను వినన్న, నీ సమస్య ఇక్కడే పరిష్కారం అవుతే అన్న అన్న మీరు ఆయన సమస్య
కాదు, నీ మాటలునే వచ్చాను నేను. నేను వచ్చాక
సరే
పరిష్కరించండి.
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి దగ్గర
ఆయన పెన్షన్ ఎందుకు రాలేదు ఇప్పించండి.
రేపు పొద్దున నా గురించి మీరు నా గురించి మీరు సచివాలయం
రాజుగారు రాజుగారు నాకు తెలుసు, నేను ఇన్నిసార్లు వచ్చాను, ఎప్పుడు నాకు పెన్షన్ రాలేదని చెప్పలేదు మీరు.
ఏమండి, నేను ఎవరితో చెప్పుకోలేదు సందర్భం.
ఆ చెప్పలేదు మీరు.
రైట్ రైట్ అన్న, రైట్ అన్న.
వాలంటీర్ చెప్తారు,
రేపు పొద్దున
వాలంటీర్ నేను నేను గడప గడప వచ్చాను, నేను
వాలంటీర్లు చెప్తారు, నీతో చెప్తారు.
నా మాట చిన్న మాట
గడప గడప వచ్చాను నేను.
వాలంటీర్లు అడుగు, వాలంటీర్లు చెప్తారు, నీతో చెప్తారు.
వాలంటీర్ కాదండి, మీ వాలంటీర్ ఎవరో మీ వాలంటీర్ ఎవరో చెప్తే నేను చెప్పగలను.
చిన్న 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 మాట అండి.
అది వాలంటీర్లు అడుగు, వాలంటీర్లే కదా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు.
రేపు పొద్దున నా గురించి నా గురించి అయినా సరే సచివాలయం రావాలి మీరు.
అది అలాగే
నేను వస్తాను, నేను వస్తాను.
రండి,
ఆయన సచివాలయంలోనే ఉంటారు కదా, ఇంకేముంది?
నేను సచివాలయం ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఇప్పుడు సచివాలయం లేము మేము.
ఆ. ఆ.
సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ మీ తరపున మాట్లాడమంటే ఈజీగా మాట్లాడగలను,
ఉమ్.
నేను నా గురించి రండి మీరు.
ఎందుకంటే నేను చేసాం ఆల్రెడీ చాలా మందికి.
ఉమ్.
ఒకవేళ మిస్టేక్ చెప్తున్నాను ఆగండి, ఒక గజం కష్టం అయిందని, లేదా కరెంటు బిల్లు ఎక్కువైనాయి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాదు.
మా నాన్నగారు పెన్షన్ వచ్చేది, కరెంటు బిల్లు ఎక్కువైనాయి, కరెంటు బిల్లు ఎక్కువైతే మా నాన్నగారు పెన్షన్ తీసేశారు తీసేశారు తీసేసిన తర్వాత ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమంటాడు, మామూలుగా సచివాలయంలోనే తెలిసిపోతుంది, ఎందుకంటే మూడు వందల యూనిట్లు దాటితే పెన్షన్ తీసేస్తారని.
ఉమ్. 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 వద్దు, వద్దులే. ఉమ్. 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 ఉమ్.
తగ్గించుకోవడానికి ట్రై చేశాను, ఈ లోపల ఆయన కాలం చేశారు.
ఉమ్. ఉమ్.
అది చెప్తున్నానండి మామూలుగా. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ బోల్డ్ అని ఉన్నాయి, అంతే తప్పితే ప్రభుత్వం తప్పు అనేసి మనం అనుకోవడానికి అది
సరే అన్న, గో సరే ఇదో ఆయన పెన్షన్
ప్రభుత్వం తప్పను కదా
కరెక్ట్ కాదు.
ఇప్పించండి. ఇదో అన్న ఇక్కడ పరిష్కరిద్దాం.
సచివాలయం.
ఏం చెప్తారు? ఇప్పటికి టైం కాదు కదండి ఇప్పుడు.
రే
ఆ పరిష్కరిద్దాం.
ఇది ఇది అవదండి,
రేపు
ఇప్పుడు ఏం అవదు.
ఇప్పుడు అవ్వదు.
పొద్దున రేపు
ఇప్పుడేమవదు.
మీ తరం కాదు, ఈ తరం కాదు,
పొద్దున
ఈయన నాకు తెలుసు కాబట్టి
ఆ తరం కాదు.
నా గురించి మీరు రావాలి.
తర్వాత తర్వాత అన్నా సరే ఆయన పెన్షన్ వచ్చేటట్టు చేస్తాను.
ఇప్పుడు అవ్వదండి. మీరు ఎందుకు
అదే చాలు, ఆ భరోసా చాలు.
నీకే ప్రభుత్వం వచ్చినా అన్న అన్న మీ పేరు మీ పేరన్నా రమ రమణ గారు, నీకే
ఆయన నా పేరు రమణ అండి, కొప్పుసారి రమణ అంటారు అండి.
మీరు నాకు తెలుసు కదా,
ప్రభుత్వం వచ్చినా ఆయన మీకు పెన్షన్ ఇప్పిస్తారు, ఓకేనా?
అదే తెలుసు, అందుకనే చెప్తుంటా, నేను పెన్షన్
చాలు.
Very good very good very good very good.
వచ్చేటట్టు చూస్తాను, ఓకేనా?
రేపు సచివాలయంకి వెళ్దాం ఒకసారి, రేపు సచివాలయంకి వెళ్దాం ఒకసారి.
ఏమండి ఇప్పుడు ఎవరు ఇప్పించారు సార్? ఇప్పుడు అవ్వదు.
ఇప్పుడు ఇప్పుడు అవ్వదు.
వద్దు
ఇప్పుడు పెన్షన్లు అసలు పెన్షన్లు వచ్చే వాళ్ళకే రా రావట్లేదు, ఎందుకంటే పొద్దున్న నుంచి పడికాపు పడతానున్నారు.
ఇప్పుడు ఎందుకు మీకు ఎలక్షన్లో రూపాయి కూడా రాదు మీకు. ఇప్పుడు రాదు, ఎవరికి రాదు. ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు రాదు.
Right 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 అన్న, రైట్
ఇప్పుడు రాదు. ఇప్పుడు దానికి
అంటే ఒకసారి రేపు అంటే రేపు కాదు, ఒకసారి మన ఇద్దరం వెళ్దాం.
రైట్ అన్న,
నేను నేను తీసుకెళ్తాను మీకు.
ఇప్పుడు ఎలక్షన్ చూసుకోండి.
ఏ ఏ ప్రభుత్వం రాని, ఎమ్మెల్యే గారు ఎవరు రాని, నీకు పెన్షన్ వచ్చేటట్టు నేను నాకు చూస్తాను, సరేనా?
వెరీ గుడ్ అన్న, very good very good very good very good.
ఇప్పుడు రాదు కదా, ఎవరికి రాదు కదా ఇప్పుడు.
So మొత్తం మీద ఒక సమస్య పరిష్కరించామండి మీ హోటల్లో పనిచేసే వాళ్ళకి.
నేను మాట్లాడతాను చూడండి.